మనం వైరా సీఎం బహిరంగ సభ దగ్గరకు వచ్చేసాం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. వెహికల్స్ ఇవన్నీ the Harvest public school Khammam school. ఇది ఆటోల్లో వస్తూ ఉన్నారు, టూ వీలర్స్ మీద వస్తూ ఉన్నారు. ఇప్పుడు టైం లేట్ ఉంది కాబట్టి. వైరా ఖమ్మం జిల్లాకి చాలా జంక్షన్ పాయింట్, అన్ని వైపులా నలువైపులా దారి ఉంటుంది. అంతా పార్కింగు చుట్టుపట్ల, ఇటు సత్తుపల్లి కానీ లేకపోతే ఇటు ఖమ్మం కానీ ఇటు మధిర సైడ్ కానీ అన్నిటికి సంబంధించి జంక్షన్ పాయింట్ ఇది. అంతా పార్కింగ్, అదంతా మనకు కనపడేదంతా పార్కింగ్. అన్ని ప్రైవేట్ స్కూల్ బస్సులు కూడా ఇక్కడ మనకి కనపడతా ఉన్నాయి. ఖమ్మం టౌన్ నుంచి ఉన్న బస్సులు, ఖమ్మం పరిసరాల్లో ఉన్న ప్రైవేట్ స్కూల్ బస్సులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ప్రైవేట్ వాహనాలు, కార్లు, డీసీఎంలు, టయోటాలు, క్వాలీస్లు, రకరకాల వెహికల్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
జనం తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఇంకొక వైపు మన బ్యాక్గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారు మాట్లాడుతూ ఉన్నారు. జనం ఫ్లోటింగ్ చూసి పువ్వాడ దుర్గాప్రసాద్ గారు చాలా ఊపుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మొన్నదాకా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొంచెం లో పిచ్లో మాట్లాడేవాళ్ళు ఆచితూచి. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఖమ్మం జిల్లా అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారి వాయిస్, జిల్లాలో ముగ్గురు మంత్రులు పెద్దలు ఉండటం, పార్టీ బలోపేతం కావటం, వాయిస్ చూడండి ఎలా ఉందో పువ్వాడ దుర్గాప్రసాద్ గారి వాయిస్. సో సహజంగానే అధికార పార్టీ ఆ స్ట్రెంత్ వేరే ఉంటుంది, ఆ బలం వేరే ఉంటుంది. ఇక్కడ మంచినీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు. ప్రజలు ఇక్కడ తండోపతండాలుగా ఉన్నారు. మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వైరా అంటే ఇది ఒక నియోజకవర్గ కేంద్రం. ఫ్రీగానే మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు. జనరల్ గ్రామీణ నియోజకవర్గం వైరా మజ్జిగ మంచినీళ్ళు కొరత ఏం కాదు, కానీ ఫ్రీగా ఇస్తున్నారు. జనానికి అది క్రేజ్. ఏంది మంచినీళ్ళు ఇవ్వట్లేదు అక్క?
మంచిలు ఇచ్చారు కానీ మజ్జిగ ప్యాకెట్లు అందరినీ నేడుతున్నారు.
మజ్జిగ ప్యాకెట్లు అందట్లేదా?
ఎక్కదుగా.
నేను మాట్లాడతా.
ఏం మాట్లాడాలి?
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఏ ఊరు?
మాది భద్రతండ,
భద్రతండ. ఏ మండలం?
ఏనుకూరు మండలం.
ఎంతమంది వచ్చారు ఏనుకూరు నుంచి?
ఓ మొత్తం 100 మంది, 100.
100 మంది వచ్చారా?
భద్రతండ 100. రేవంత్ అన్న కోసమే వచ్చినాం.
చూడటానికి వచ్చారా?
మా రుణమాఫీ చేసిండు, రుణమాఫీ చేసిండు కోసం వచ్చి బండ్లు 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 పెద్ద పెద్ద జెండా కట్టుకొని వచ్చేసినాం.
రైతు రుణమాఫీ చేసినా వచ్చారా? మీరే సొంత ఆటోలు పెట్టుకొని వచ్చారా? ఎవరైనా డబ్బులు ఇచ్చారా? ఓకే.
కార్యక్రమాన్ని ఈరోజు అనుసంధానం చేస్తూ కృష్ణా.